శత్రువులు ఎక్కడో ఉండరు, మిత్రుల ముసుగులో మన చుట్టూనే తిరుగుతూ ఉంటారని తెగ ఫీల్ అయిపోతున్నారట ఆ ఎమ్మెల్యే. నమ్మకస్తుల్లా తన చుట్టూ తిరుగుతున్న వాళ్లే ఎప్పటికప్పుడు ప్రత్యర్థులకు సమాచారం చేరవేస్తూ ముందరి కాళ్లకు బంధాలేస్తున్నట్టు బాధపడుతున్నారట. నాకంతా తెలిసిపోయింది, ఇక మాటల్లేవు మాట్లాడుకోవడాలు లేవు అంటున్న ఎమ్మెల్యే ఎవరు? ఆయన ఏం చేయబోతున్నారు?
Tadepalligudem జనసేన ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్కు కొందరు మిత్రపక్షం నేతలే పక్కలో బల్లెంలా తయారయ్యారట. తాను ఏం మాట్లాడినా, ఏం చేసినా, ఏదన్నా చెయ్యాలని అనుకున్నా వాళ్ళు వెంటనే ఆ సమాచారాన్ని ప్రత్యర్థులకు చేరవేసి తన మాటలను వక్రీకరించేలా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టిస్తున్నారంటూ మండిపడుతున్నారు ఎమ్మెల్యే. ఇటీవల ఏ కార్యక్రమం జరిగినా చేతికి మైక్ దొరికితే చాలు, ఈ టాపిక్ తప్ప వేరే ఏవీ మాట్లాడడం లేదట బొలిశెట్టి. తన చుట్టూ చేరి నియోజకవర్గంలో చేస్తున్న పనుల్లో తప్పులు వెతికే పనిలో ఉన్న సొంత నేతలతో పాటు మిత్ర పార్టీ నాయకులకు కూడా ఎమ్మెల్యే మాస్ వార్నింగ్స్ ఇవ్వడం రాజకీయంగా కలకలం రేపుతోంది. ఇటీవల బొలిశెట్టి ఏం మాట్లాడినా అది వివాదంగా మారడం, సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉండడం వల్ల జనసేన అధిష్టానం నుంచి కూడా ఆయనకు తిప్పలు తప్పడం లేదట. మాట్లాడే సమయంలో కాస్త సంయమనం పాటించాలని పార్టీ పెద్దల నుంచి ఆదేశాలొస్తున్నాయట. ముక్కుసూటిగా వెళ్లే ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్కు ఇప్పుడు అదే పెద్ద సమస్యగా మారిందా అనే చర్చ ఆయన అనుచర వర్గంలో మొదలైంది. కావాలని ప్రత్యర్థులు రెచ్చగొడుతూ ఉంటే వాళ్లకు సమాధానం చెప్పే క్రమంలో ఎమ్మెల్యే ఇబ్బందుల్లో పడుతున్నారని ఆయన ముక్కుసూటితనాన్ని కాస్త తప్పుగా అన్వయించి సోషల్ మీడియాలో పోస్టులు పెడుతూ ఇమేజ్ డ్యామేజ్ చేసే పనిలో ప్రత్యర్థులు ఉన్నట్టు చెప్పుకుంటున్నారు. దీంతో అసలు విషయం మరుగున పడి కొసరు విషయాల్లో ఎమ్మెల్యే బొలిశెట్టి అలుసవుతున్నారన్న టాక్ నడుస్తోంది తాడేపల్లిగూడెంలో. ఆయన మాట్లాడిన మాటలు ముందు వెనుక కట్ చేసి వివాదంగా ఉండేలా ఎడిట్ చేసి మిత్రపక్షాల నేతలు వైసీపీ వాళ్లకు పంపుతున్నారట. ఈ విషయంలో టీడీపీ ఇన్ఛార్జ్ ఆయన అనుచరగణం ముందుందని బహిరంగంగానే అంటున్నారు బొలిశెట్టి. సొంత పార్టీ నేతలు కొందరు, మిత్రపక్షం వాళ్లు కొందరు కలిసి నా ఇమేజ్ని డ్యామేజ్ చేయాలని చూస్తే ఇకపై ఊరుకునేది లేదంటూనే గూడెంలో ఉండబోయేది జనసేన మాత్రమేనని ఎమ్మెల్యే అనడం మరింత కాక పెంచుతోంది. దీంతో కూటమి పార్టీలైన తెలుగుదేశం, జనసేన మధ్య తాడేపల్లిగూడెంలో పచ్చగడ్డి వేస్తే భగ్గుమనే పరిస్థితి కనిపిస్తోంది. గతంలో T D P incharge Valavala Babji, M L A Bolisetti మధ్య జరిగిన మాటల యుద్ధంపై పార్టీ అధిష్టానం సర్ది చెప్పే ప్రయత్నం చేసింది. అయితే ఇటీవల జరుగుతున్న వరుస పరిణామాలతో బొలిశెట్టి మాత్రం వెనక్కి తగ్గే ఆలోచనలో లేనట్లుగా కనిపిస్తోంది. గూడెంలో జరుగుతున్న రాజకీయ పరిణామాలను తనకు అనుకూలంగా మార్చుకునే ప్రయత్నాలు వేగవంతం చేశారట ఎమ్మెల్యే. ఇందులో భాగంగా వైసీపీ నుంచే కాకుండా టీడీపీ నుంచి వచ్చే వాళ్లని కూడా జనసేనలో చేర్చుకోవాలని డిసైడ్ అయినట్లు సమాచారం. భవిష్యత్తులో జనసేన ఎమ్మెల్యే అభ్యర్థులు మారవచ్చు తప్ప సీటు మాత్రం ఎక్కడికి పోదన్న భరోసాతో ఆ పార్టీ వైపు కొత్త నాయకులు అడుగులు వేస్తున్నట్టు తెలుస్తోంది. ఈ పరిణామాలతో ఇక్కడ అటు జనసేన ఇటు తెలుగుదేశం పార్టీ మధ్య దూరం మరింత పెరుగుతున్నట్లుగా కనిపిస్తోందంటున్నారు. వచ్చే ఎన్నికల్లో Tadepalligudem సీటు టీడీపీదేనని ఆ పార్టీ నేతలు ప్రచారం చేసుకోవడాన్ని కూడా ఇదే కోణంలో చూడాలన్నది పరిశీలకుల మాట.
ఈ పరిణామాలతో తన మిత్రులుగా ఉన్న వారిలో కొందరు రాజకీయంగా తనను దెబ్బతీసేందుకు ప్రయత్నిస్తున్నారని ఫిక్స్ అయ్యారట బొలిశెట్టి. అందుకే దేవుడు కరుణిస్తే, ఆరోగ్యం సహకరిస్తే మరోసారి ఎమ్మెల్యే అవుతాను, లేదంటే జనసేన తరపున మరొకరు వస్తారంటూ ఇక టీడీపీకి ఇక్కడ అవకాశం ఇవ్వబోమన్నట్లు మాట్లాడడం పొలిటికల్గా సెగలు పుట్టిస్తోంది. గూడెం కూటమిలో రాజుకున్న ఈ కుంపటి ఎలాంటి పరిణామాలకు దారితీస్తుందో చూడాలి.